తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ అధికారం చేపట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఈ క్రమంలోనే కాంగ్రెస్ శ్రేణులు కొత్త ఉత్సాహంతో దూసుకువెళ్తున్నారు. ఇటీవల పలు రాష్ట్రాలకు ఏఐసీసీ ఇన్ఛార్జీలను మార్చిన విషయం తెలిసిందే. అందులో భాగంగా తెలంగాణ ఇన్ఛార్జిగా ఉన్న మాణిక్రావు ఠాక్రే స్థానంలో దీపాదాస్ మున్షిని కాంగ్రెస్ హైకమాండ్ నియమించింది. సోమవారం నాడు ఆమె ఢిల్లీలో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్, భాజపా ఎమ్మెల్యేలు, ఎంపీలు తమ పార్టీలోకి వస్తామంటే ఆహ్వానిస్తామని ఆమె తెలిపారు. ఇప్పటికే వచ్చే ఏడాదిలో జరగనున్న లోక్సభ ఎన్నికలపై కాంగ్రెస్ అధిష్టానం స్పెషల్ ఫోకస్ పెట్టింది. తెలంగాణలో 6 గ్యారంటీలకు మించిన అద్భుతమైన హామీలు ప్రకటిస్తామని వివరించారు. ఈసారి తెలంగాణలో మెజారిటీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని, ఆ దిశగా పార్టీ నేతలందరినీ కలుపుకొని టీం వర్క్తో పనిచేస్తామని వెల్లడించారు. లోక్సభ ఎన్నికల్లో సిపిఐ, సిపిఎంతో పొత్తుంటుందని తేల్చేశారు. వైఎస్ఆర్టీపీ అధినేత్రి వైఎస్ షర్మిలపై దీపాదాస్ మున్షి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమె సేవలు కాంగ్రెస్ పార్టీకి అవసరమని తెలిపారు. మున్ముందు ఆమెను ఎలాంటి స్థానం కల్పించాలనేది అధిష్టానం త్వరలో డిసైడ్ చేస్తుందని తెలిపారు. గతంలో షర్మిల కాంగ్రెస్లోకి వస్తుందని, ఏపీలో కీలక బాధ్యతలు అప్పజెబుతారని ఏపీకి చెందిన కాంగ్రెస్ నేతలు వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో షర్మిలకు ఏపీలో పార్టీ బాధ్యతలు అప్పచెప్తారా, లేదంటే తెలంగాణలోనే పార్టీలో స్థానం కల్పిస్తారా అనేది తేలాల్సి ఉంది. జనవరి 2వ తేదీన తాను తెలంగాణలో పర్యటిస్తానని దీపాదాస్ మున్షి తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నేతలందరితో సమావేశం నిర్వహిస్తానని, అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తానన్నారు. ఒక టీం వర్క్తో పనిచేసి లోక్సభ ఎన్నికల్లో అధిక స్థానాలను గెలిచేలా సత్తా చాటుతామన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.